ఏఐ టాలెంట్ ఎక్కడ ఉన్నా లాగేసేందుకు టెక్ దిగ్గజాలు భారీ ఆఫర్లతో ఊరిస్తున్నాయి. కానీ ఓ ఏఐ స్టార్టప్ ఉద్యోగులు మాత్రం ఆ వలలో చిక్కలేదు. తమ సంస్థను నడిపిస్తున్న మీరా మురాటిని ఒక్కరు కూడా విడిచి వెళ్ళలేదు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో thinking machines ల్యాబ్ ను mira murati ఏర్పాటు చేశారు. మెటా, మిస్ట్రైల్, ఓపెన్ ఏఐ వంటి కంపెనీల్లో పనిచేసిన ముప్పై మంది పేరు పొందిన ఏఐ నిపుణులను ఆమె నియమించుకుంది. ఈ సంస్థలో నైపుణ్యం మెటా దృష్టిని ఆకర్షించింది. దాంతో అక్కడ పనిచేసే ఏఐ నిపుణులను తన వైపు లాగేసుకునేందుకు మెటా ప్రయత్నించిందని, పది మందికి పైగా ఉద్యోగులకు భారీ ఆఫర్లు ఇచ్చిందని ఓ అంతర్జాతీయ మీడియా కథనం వెల్లడించింది. ఈ ఏఐ నిపుణులను రెండు వందల మిలియన్ల డాలర్ల నుంచి ఐదు వందల మిలియన్ల డాలర్ల వరకు మెటా ఆఫర్ చేసింది. ఓ ఉద్యోగికైతే ఏకంగా ఒక బిలియన్ డాలర్లు అంటే ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చేందుకు కూడా సిద్ధమైంది. కొంతమందితో మెటా సీఈఓ mark zuckerberg నేరుగా సంప్రదింపులు జరిపారట కూడా. ఆ thinking machines ల్యాబ్ ను పెట్టి సంవత్సరం కూడా కాలేదు. దాని నుంచి ఏ ఒక్క ఉత్పత్తి కూడా ఇంతవరకు మార్కెట్లోకి విడుదల కాలేదు. కానీ ఆ సిబ్బంది మాత్రం మురాటిపై విశ్వాసం ప్రదర్శించారని ఆ కథనం వెల్లడించింది. ఇప్పుడు ఆ సంస్థ మార్కెట్ విలువ పన్నెండు బిలియన్ల డాలర్లు ఉంది. ఎవరి మురాటి? mira murati అల్బేనియాలోని వ్లోర్ అనే పట్టణంలో జన్మించారు. స్కూలింగ్ అంతా అక్కడే పూర్తి చేసిన ఆమె పై చదువుల కోసం తన పదహారవ ఏట కెనడాలోని వాంకోవర్ ఐస్లాండ్ కు వెళ్లిపోయారు. ఆ దేశంలోనే పై చదువులు పూర్తి చేశారు. చదువు పూర్తయ్యాక రెండు వేల పదకొండులో గోల్డ్ మ్యాన్ సాక్స్ లో ఇంటర్నర్ గా కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత టెస్లాలో మూడేళ్ల పాటు పనిచేసిన ఆమె ఈ వ్యవధిలో ఈ సంస్థ అభివృద్ధి చేసిన మోడల్ ఎక్స్ ఈ కార్ మోడల్ కు సీనియర్ ప్రోడక్ట్ మేనేజర్ గా సేవలందించారు. నిజ జీవితంలోని పలు సంఘటనలకు కృత్రిమ మేధను జోడిస్తూ కొన్ని ప్రయోగాలు చేశారు. ఈ క్రమంలో తాను గడించిన నైపుణ్యాలే కృత్రిమ మేధపై మరింత ఆసక్తి పెరిగేలా చేశాయని ఓ సందర్భంలో వెల్లడించారు. ఈ మక్కువతోనే రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ ఏఐ అనే అమెరికన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థలో చేరారు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఉపాధ్యక్షురాలిగా, చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ సిటిఓగా బాధ్యతలను అందుకున్నారు. ఒక దశలో ఓపెన్ ఏఐకి తాత్కాలిక సీఈఓగా బాధ్యతలు చేపట్టారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు చివర్లో ఆ కంపెనీకి గుడ్ బై చెప్పి సొంతంగా thinking machines ల్యాబ్ ఏర్పాటు చేశారు.